నిన్న తెలంగాణ ఉన్నత విద్యాశాఖ కమిషనరేట్కి వెళ్ళి 2024-25 విద్యా సంవత్సరంలో ఎవరైతే పనిచేశారో గెస్ట్ ఫ్యాకల్టీస్ వాళ్ళందరినీ కొనసాగించాలని, అట్లాగే ఆ సంవత్సరంలో ఏవైతే తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి కోర్టు ఉత్తర్వులు ఉన్నాయో వాటన్నిటి అమలు పరచాలని చెప్పేసి నిన్న జేడీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆర్జేడీ గారు బాలభాస్కర్ గారు స్పందించి వెంటనే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం, ఎవరైతే 2024-25 సంవత్సరంలో పనిచేశారో వాళ్ళని ఈ అకాడమిక్ ఇయర్ కూడా కంటిన్యూ చేయమని చెప్పేసి మేము ఆల్రెడీ ప్రొసీడింగ్లో ఇచ్చాము. అట్లాగే కన్సర్న్ ఐడి కాలేజ్ ప్రిన్సిపల్స్కి కూడా మేము వారికి సూచనలు చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరిని హైకోర్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆల్ ఇక్కడ ఉన్నటువంటి చెన్నూరు, లక్షెట్టిపేట, బెల్లంపల్లి ప్రిన్సిపాల్ వారితో కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఎవరైతే 2024-25లో పనిచేశారో వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి తీసుకుంటాము, మా కమిషనరేట్ నుంచి ఆర్డర్స్ కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీస్ ఎవరు కూడా అధైర్యపడవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆయా కాలేజ్ ఐడి కాలేజ్ ప్రిన్సిపాల్స్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే కమిషనరేట్ దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడైనా అన్యాయం జరిగితే కమిషనరేట్ దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జేడీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి అధైర్యపడకుండా వారు వెంటనే వారి వారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు ఎవరైతే దరఖాస్తుదారులు మరి కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ ఫేజ్లో వచ్చేటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో 3000 పోస్టులు కావాల్సిన అవసరం ఉంది. కేవలం 1940 పోస్టులకి అనుమతి ఉన్నది కాబట్టి మళ్ళీ రెండవ పోస్టులలో రెండవ ఫేజ్లో ఏవైతే పోస్టులు వస్తాయో వాటికి వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీస్ కూడా నిరుద్యోగులే కాబట్టి వారిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. గుడ్ మార్నింగ్, జై భీమ్.
గుడ్ మార్నింగ్. జై భీమ్, జై భీమ్. ఏ సంగతి?
ఏం లేదు, పాత గెస్ట్ వాళ్ళనే కొనసాగించాలని చెప్పేసి నిన్న గౌరవ కమిషనరేట్ పోయి జేడీ గారికి రిప్రజెంటేషన్.